గురు అనురాధ తెనాలి నుంచి మాట్లాడుతున్నానండి.
అండి.
గురువు గారు నమస్కారం అండి.
శుభం శుభం.
మీ సందేహం ఏంటో అడగండి.
గురువుగారు గురువుగారు ప్రదక్ష ఆలయంలో ప్రదక్షిణల వల్ల మనలోని శక్తి పెరుగుతుందా, దైవ శక్తి ప్రచోదనం అవుతుందా?
మన శక్తి పెరుగుతుంది. ఎందుకంటే మన శరీరంలో ఉన్న నాడులన్నీ ఆ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు బాగా ప్రచోదనం అవుతాయి, కదులుతాయి. పైగా నామస్మరణ చేస్తారు కదా, అందుకే పిచ్చి పిచ్చి ఫోన్లు మాట్లాడకూడదు ఆ టైంలో. అందుకే వాడు నిశ్శబ్దంగా భగవన్నామం చేస్తూ తిరిగితే మనలో ఉన్న అంతర్ముఖంగా ఉన్న భగవత్ శక్తి పెరుగుతుంది, భగవంతుడిలో ఉన్న శక్తి మన మీద ప్రసారం అవుతుందట.
ఉమ్.
ఈ ప్రదక్షిణ చేసేవాడిని చూస్తే జాలి పడిపోతాడు ఆయన, విగ్రహంలోంచి వచ్చి రక్షిస్తానని చెప్పాడు ఆయన. అందుకే పూర్వకాలంలో అనేసి ప్రదక్షిణ చేసేవారు. ఇటు దైవశక్తి మన మీద పడుతుంది, మన శక్తి పెరుగుతుంది. ఈ రెండు శక్తులు కలిస్తే ఇక తిరుగుండదు. దానివల్ల బుద్ధిశక్తి పెరుగుతుందట. అందుకే భీష పర్వాల్లో, విరాట పర్వంలో భీష్ముడు అంటాడు, ఎవరితో? దుర్యోధనుడితో. భీష్మ పర్వం, ద్రోణ పర్వం, ఇలా మొత్తం పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి. అందులో నాకు బాగా ఇష్టమైనది విరాట పర్వం. కారణం ఏంటంటే అనేకమైన విచిత్రాలు అందులో ఉన్నాయి. పాండవులు చచ్చిపోయారు అని దుశ్శాసనుడు అన్నాడు. వారి మూర్ఖుడా, పాండవులు అంత తేలిగ్గా చావర్రా, గ్యారంటీగా వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు, ఇవాళ రేపో మన మీదకి యుద్ధానికి వస్తారు అని ద్రోణుడు అన్నాడు. అప్పుడు భీష్ముడు అన్న మాట ఏమిటో తెలుసా? నల్లవో నెక్కమాడెన్ నృపనందను ముందట ద్రోణుడొక్కడున్ తెల్లము వారు బాహుబల ధీబల దైవ బలంబులొప్పవర్తిల్లుదురు అన్నాడు ఆయన. నేను ఈ మొత్తం పద్యానికి అర్థం చెప్పక్కర్లా, ఈ మూడు చాలు. పాండవులకి ఎప్పుడూ ఏ కష్టము రాదు. కారణం ఏమిటో తెలుసా? ముందు వాళ్ళకి పుట్టుకతో బాహుబలం ఉన్నది, భగవంతుడిచ్చిన శక్తి పుట్టుకతో వచ్చింది, తెలివితేటలున్నాయి. మూడవది దైవ బలం ఉన్నది. బాహుబలము, బుద్ధిబలము, దైవ బలము ఉన్నవాడికి ఏ కష్టము రాదన్నాడు. కారణం ఏమిటో మళ్ళీ ఆనుశాసనిక పర్వంలో చెప్పాడు. ఏమని? దైవబలం పెంచుకుంటే ప్రదక్షిణలు తీర్థయాత్రలు చేస్తే దైవబలం పెరుగుతుంది. అప్పుడు మన శరీరంలోనూ దైవం చేరతాడు, ఆ దైవం విగ్రహాల్లోంచి వచ్చి రక్షిస్తాడు. దీనివల్ల బాహుబలం పెరుగుతుంది, దానివల్ల బుద్ధిబలం పెరుగుతుంది, అప్పుడు వాడికి విజయం వస్తుంది అన్నాడు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. కాబట్టి అందుకని ప్రదక్షిణ చేస్తే మన శక్తి పెరుగుతుంది, దైవశక్తి మనలోకి వస్తుంది. ఈ రెండు ఉన్న చోట తెలివితేటలు పెరుగుతాయి.